అందరికీ నమస్కారం. ఒక ఎకరం వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి 50 నుంచి 55 కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 40 నుంచి 45 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్కి దగ్గర అవుతుంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ దగ్గర నుండి కేవలం 3 కిలోమీటర్ల దూరం ఇన్సైడ్లో అవుతుంది. సో లోపల అవుతుందండి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి కూడా విలేజ్ టు విలేజ్ రోడ్కి సెకండ్ బిట్ అయితే అవుతుంది. చింతపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర ఈ ప్రాపర్టీ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా 48 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఇదే ఏరియాలో ఈ ఒక ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. అండ్ చాలామంది ఏంటంటే 10 లక్షల ప్రాపర్టీ ఉందా, 15 లక్షల ప్రాపర్టీ ఉందా, 20 లక్షల ప్రాపర్టీస్ ఉన్నాయని అడుగుతున్నారు. ఈ ప్రైజెస్లో ప్రాపర్టీస్ అయితే లేవండి. మినిమం ఒక మంచి ప్రాపర్టీ కొనాలనుకుంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ లేకపోతే అగ్రికల్చర్ పర్పస్లో ప్రాపర్టీ కొనాలనుకుంటే మినిమం 25 లక్షలు అయితే పెట్టాల్సి వస్తుందండి. అది కూడా హైదరాబాద్ నుంచి 100 నుంచి 120 కిలోమీటర్ల దొరికే అవకాశం ఉంటుంది. ఒకవేళ హైదరాబాద్ నుంచి 50 నుంచి 80 కిలోమీటర్ లోపు ఒకవేళ ప్రాపర్టీ కొనాలనుకుంటే మినిమం 45 లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి. అది 48 కావచ్చు, 50 కావచ్చు, 60 కూడా కావచ్చు అండి. ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది. హైదరాబాద్కి దగ్గరలో ఉంటే ఒక రేట్ ఉంటుంది, అండ్ హైవేకి దగ్గర ఉంటే ఒక రేట్ ఉంటుంది. RRR inside out సైడ్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే మట్టి రోడ్డుకుంటే ఒక రేట్ ఉంటుంది, అండ్ డామర్ రోడ్డుకుంటే ఒక రేట్ ఉంటుందండి. సో ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది. అండ్ ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. ప్రాపర్టీ డైమెన్షన్ కానీ, ప్రాపర్టీ లొకేషన్ కానీ, ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఒకవేళ ఈ ప్రాపర్టీ మనం కొంటే ఫ్యూచర్లో మనకి ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేదా, సో ఈ ప్రాపర్టీ కొంటే మనకు ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉందా, ఇవన్నీ క్లియర్గా అర్థమవుతుందండి. ఒకవేళ మనం ఇంత ప్రైస్ పెట్టి అక్కడ ప్రాపర్టీ కొంటున్నప్పుడు 1 or 2 times మనం విజిట్ చేయడం కంపల్సరీ అండి. డైరెక్ట్ మనం అయితే ప్రాపర్టీ కొనలేము కదా. అండ్ చాలామంది ఏంటంటే లొకేషన్ పెట్టండి, వీడియోస్ పెట్టండి అని చెప్పేసి అంటారు. వీడియోస్లలో లొకేషన్లలో ఏమి అర్థం కాదండి. కొంతమంది మీడియేటర్స్ ఏం చేస్తామంటే ఈ ప్రాపర్టీ లొకేషన్స్ వీడియోస్ అన్ని కరెక్ట్గా పెట్టారండి. సో చూపించేది ఒకటి, అక్కడ చూపించేది వేరేలా ఉంటుంది. సో మీరు అలా చేయకుండా మీరు డైరెక్ట్గా ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ, ఇప్పుడు ఇన్ని డబ్బులు పెట్టి మనం ప్రాపర్టీ కొంటున్నప్పుడు విజిట్ చేయడంలో తప్పు లేదు కదా అండి. సో ఒకసారి విజిట్ చేయండి. అండ్ దాంతోపాటు ఒకవేళ మీకు ప్రాపర్టీ ఏదైనా నచ్చింది అనుకోండి, దగ్గరుండి ఆ ప్రాపర్టీ మొత్తం చూపించి, ఆ ప్రాపర్టీ ఒక 4 మూలలు ఈస్ట్, నార్త్, వెస్ట్, సౌత్ ఈ అన్ని మూలలు చూపించి వాటి యొక్క మనకు డాక్యుమెంట్స్ అంతా క్లియర్గా ఎంక్వైరీ చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా 1954 నుంచి ప్రాపర్టీ ఎలా వచ్చింది, అక్కడ నుండి అయితే మనకు పహనీలలో చూస్తాము. పహనీలలో చూసినా నో పీటీస్ కూడా చూస్తాం, పీటీస్లో కూడా చూస్తాము. ఆ ఓల్డ్ ROR, new ROR, పైసల పట్టి ఇవన్నీ చూస్తామండి. ఇవన్నీ కరెక్ట్గానే ఉంది, లీగల్గా 100%.